జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం. తిరుప్పావై ముప్పైవ పాశురం గురించి తెలుసుకుందాం. వజ్గక్కడల్ కడైంద మాధవనై కేశవనై తీర్గల్ తిరుముగత్తు చేయిలయ్యార్ சென்னிரை அத்கப்பரை கொன்னுவாத்தை அணி புதவை பைஜ்லமலத்தனரணியல் பட்டர் பிரான் கோதை சொன்ன சத்கதமிழ் மாலை முப்பதும் தப்பாமே இன்கப்பரிசுரை பாரீரன்னு மால்வரைத்தோள் செஜ்கன் తిరుముగత్తు చెల్వత్ తిరుమాలాల్ ఎజ్గుం తిరువరుల్ పెత్తించురువరెంబవాయ్. అద్భుతమైనటువంటి యొక్క ముప్పైవ పాశురం తెలుగు భావం ఏమిటంటే, ఓడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మ రుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖలైన గోపికలు అలంకృతులై చేరి మంగళ శాసనము చేసి గోకులమునందు పజై అను వంకతో స్వామి వీరు పొందిన పొందారు ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లి పుత్తూరులో అవతరించినట్టియును తామర పూసల మాలను ధరించిన పేరియాల్లార్ల పుత్రిక అయిన గోదాదేవి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాశుర రూపంగా ప్రవహించినది. ఈ ముప్పది పాశురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వత వలెనున్న నాలుగు భుజములను, ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయి గల శ్రీముఖమును, ఉభయ విభూతి ఐశ్వర్యములందున గల శ్రియా పతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ ప్రబంధమును తెలుగున శ్రీ సూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞతాంజలులు ఘటిస్తున్నాడు. శ్రీ ఆండాల్ తిరువగ తిరువడగలై శరణం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.